రెండు రోజులకు ఒకసారైనా జగన్పై ఏదో ఒక విమర్శ చేసేవాడు. మళ్ళీ మరీ లేకి విమర్శలన్నీ రెడ్డి గారి నోటి నుంచే వినిపించేవి. జగన్ను విమర్శించాలనుకుంటే విమర్శించుకోవచ్చు, కానీ పల్లె విమర్శలో కాసింతైనా హేతుబద్ధత ఉండేది కాదు. అంతేనా, ఎన్టీఆర్ పాటలకు స్టెప్పులు వేయడం అయితేనే, chandrababu మడుని కూడా మోసేయడం అయితేనే పల్లె చాలానే కష్టపడ్డాడు పాపం. అయినప్పటికీ మంత్రి పదవి అయితే నిలబడలేదు. పల్లెకు మంత్రి పదవి మూడు నాళ్ళ ముచ్చటేనని, ఆయనకు కత్తిరింపు తప్పదని పదవి చిక్కిన మూడో రోజు నుంచే వార్తలు రాసాగాయి. అయితే విస్తరణ లేటు కావడంతో పల్లె ఎంచక్కా పదవిలో నిలబడగలిగాడు. అయితే ఎట్టికాలకు జరిగిన విస్తరణలో రెడ్డి గారికి మహా అంటే శాఖల కత్తిరింపు వరకే ఉంటుందని అనుకుంటే మొత్తానికే క్షవరం జరిగింది. విస్తరణలో పదవి పోగొట్టుకున్న మిగతా వాళ్ళు నెత్తినోరు బాదుకుంటున్నారు. chandrababuపై ధ్వజమెత్తిన వాళ్ళు కూడా ఉన్నారు. పదవి దక్కాలని విరుచుకుపడ్డ వాళ్ళు ఉన్నారు. అయితే పల్లె మాత్రం చాలా ప్రశాంతంగా కనిపించాడు. పదవి పోయినా పెద్దగా అసహనాన్ని వ్యక్తం చేసింది లేదు. బాబుపై విధేయుడుగానే కనిపించాడు. అయితే జనం ముందుకు మాత్రం రావడం లేదు ఈ మాజీ మంత్రి గారు. పదవిలో ఉన్నంతసేపు చాలా హడావుడిగా చేసిన palle raghunadh reddy విస్తరణ తర్వాత మొహం చాటేశాడు. జగన్ పై విమర్శలు లేవు, chandrababu కీర్తనలు లేవు, ఆ సందడే లేదు. జగన్ విమర్శించడానికి ఏదో ఒక రీజన్ను వెతుక్కుంటూ వచ్చే మంత్రి గారు ఇలా మిన్నకుండిపోయారిప్పుడు. ఇక నియోజకవర్గ సమస్యల సంగతి సరే సరి.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుందే.